మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినీ నటుడు మెగాస్టార్ చిరంజీవిపై Chinta Mohan ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. Chiranjeevi కాంగ్రెస్ తరపున తిరుపతిలో పోటీ చేయాలని అభిప్రాయం వ్యక్తం చేశారు. Chiranjeevi పోటీ చేస్తే యాభై వేల మెజార్టీతో గెలిపిస్తామని Chinta Mohan తెలిపారు. Chiranjeevi తిరుపతి నుంచి పోటీ చేస్తే ముఖ్యమంత్రి కావడం ఖాయమని పేర్కొన్నారు. అయితే పోటీ చేస్తారో లేదో నిర్ణయం తీసుకోవాల్సింది చిరంజీవేనని వెల్లడించారు. ఈ క్రమంలోనే ఏపీలో ఇండియా కూటమిలోని అన్ని పార్టీలతో కలిసి పోటీ చేస్తామని తెలిపారు. నగరి నుంచి సిపి నారాయణ, కాకినాడ లోక్ సభ నుంచి ఏచూరి పోటీ చేయాలని కోరారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.